Welcome back to my channel Umarani creative world. Friends, ఈరోజు కూడా మనకు ఆన్లైన్లో దొరికే కొత్త కొత్త gadgets తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. చాలా యూస్ఫుల్ వస్తువులు అయితే ఉన్నాయి. మరి కొంతమంది అయితే ఇన్స్టాగ్రామ్లో కామెంట్ చేస్తున్నారు, మీరు లింక్స్ ఇస్తున్నారు, మేము కొనుక్కున్నాము, చాలా హ్యాపీగా ఉందని. సో మీరే హ్యాపీ కాదు, మీరు కొన్ని మీరు అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నప్పుడు నాకు కూడా హ్యాపీగా అయితే అనిపించింది. మరి ఈ రోజు కూడా ఈ వీడియోలో కొత్త వస్తువులను అయితే చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. క్లీన్ చేసుకోవడానికి మనం ఎక్కువగా బౌల్స్ కానీ లేదనుకోండి జస్ట్ హ్యాండ్తోనే క్లీన్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలాంటి బాక్స్ అయితే ఒకటైతే దొరుకుతుంది. దీనికి హ్యాండిల్ ఉంటుంది చూడండి. అందులో వెజిటేబుల్స్, ఫ్రూట్స్ వేసిన తర్వాత జస్ట్ హ్యాండ్తో మనం ప్రెస్ చేసామనుకోండి, వాటర్ అంతా కంప్లీట్గా వెళ్ళిపోయి డ్రై అయిపోతాయి. ఇలా ఫ్రూట్స్ కనుక పిల్లలకి మనం వెజిటేబుల్స్ ఇంకా అంతేకాకుండా ఏదైనా ఉడకబెట్టినప్పుడు కూడా క్లీన్ చేసుకోవడానికి అయితే ఈ బాక్స్ అయితే చాలా చాలా యూస్ఫుల్ అయితే అనిపించింది చూడండి. తర్వాత ఇలా మనం ఫోల్డ్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు అండ్ చాలా నీట్గా అనిపించింది. మనము ఎక్కువ ఏదైనా ఫ్రై చేసినప్పుడు స్పూన్స్ అనేటివి చిన్న స్పూన్స్, జాలి స్పూన్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇదైతే చూడండి చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది కూడా, నీట్గా ఉంది. ఇందులో మనం అన్నీ ఫ్రై చేసుకోవచ్చు. అండ్ పాపడాస్ కానీ, ఇంకా వెజ్ కానీ, నాన్ వెజ్ కానీ ఏదైనా డీప్ ఫ్రై చేసుకోవాలనుకుంటే ఈ స్పూన్తో కనుక తీసామనుకోండి ఆయిల్ అయితే చుక్క కూడా ఉండదు, కంప్లీట్గా ఆయిల్ అయితే వెళ్ళిపోతుంది. ఎందుకంటే స్పూన్ అనేది పెద్దగా ఉంది చూడండి. మళ్ళీ మనం ఆయిల్ కూడా ఎలాంటి ఫిల్టర్ లేకుండానే ఈ స్పూన్తోనే మనం ఆయిల్ అనేది ఫిల్టర్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇందులో సైజుని బట్టి ప్రైజెస్ అయితే ఉంటాయి. ఇదైతే ఎక్కువ ఆన్లైన్లో మనకి ఇప్పుడైతే ట్రెండింగ్ అవుతుంది. మీకు కావాలనుకుంటే మీరు తీసేసుకోండి. స్టీల్ కాబట్టి మనకి లైఫ్ టైం అనేది కూడా చాలా ఎక్కువగా వెళ్తూ ఉంటుంది. ఇంకా ఈ స్పూన్స్ కూడా చూడండి, ఫోక్ స్పూన్స్ అనేది ఉంటాయి కదా, ఇంకా ఫ్రూట్స్ తినడానికి చిన్నపిల్లలకి అయితే చాలా చాలా బాగుంటాయి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి, green, orange, light pink colour and ఇందులో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే మనకి ఆన్లైన్లో ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. చాలా సింపుల్గా చిన్నగా అయితే చాలా బాగున్నాయి. అండ్ దీనికి వచ్చిన కప్ కూడా చూడండి, డిజైన్ కూడా ఎంత బాగుంది. మన డైనింగ్ టేబుల్ పైన పెడితే లుక్కే అది వేరే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే చూస్తున్నారు కదా, మన ఫుడ్ ఏదైనా మిగిలినప్పుడు కానీ, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కట్ చేసుకొని పెట్టుకున్నప్పుడు కానీ మన ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఒక స్మాల్ ఫ్రిడ్జ్లో అయితే ఇదైతే పనిచేస్తుంది. ఇలా వన్ బై వన్ మనం పెట్టేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉంటుంది. కూరగాయలు కట్ చేసిన అందులో అయితే పెట్టుకోవచ్చు. ఇంకా గిన్నెలు తోమడానికి, బట్టలు ఉతకడానికి ఈ మిషన్ అయితే నిజంగా 100% యూస్ఫుల్ అయితే ఉంది. మీషోలో వచ్చేసి ఇది 399 రూపీస్ ఉంది. మనకి amazon లో వచ్చేసి 699 రూపీస్ అయితే ఉంది. వాష్ బేసిన్లో కూడా మనము బట్టలు అయితే చిన్న చిన్న బట్టలు అనేటివి వాష్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇంకా చాలా రకాల టబ్లో కనుక మనం గిన్నెలు వేసేసి కొంచెం లిక్విడ్ వేసేసి మిషన్ పెట్టామనుకోండి, మనకి గిన్నెలు కూడా క్లీన్ అయిపోతాయి, బట్టలు కూడా క్లీన్ అయిపోతాయి. చూడండి ఇక్కడ వాష్ బేసిన్లో అయితే ఇలా వాటర్ నింపేసిన తర్వాత అందులో చిన్న చిన్నవి అంటే సాక్సెస్, కర్చీప్స్ ఇలా ఉంటాయి కదా, అండర్ వైర్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ మంచిగా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. పెద్ద వాషింగ్ మిషన్లో వేయాల్సిన అవసరం లేదు, హ్యాండ్తో రుద్దాల్సిన అవసరం లేదు.
బట్ కానీ బకెట్లో కూడా చూడండి, బకెట్లో కూడా బట్టలు అనేది వాష్ చేసుకోవచ్చు. చూడడమే మనకి చాలా చిన్నగా అనిపిస్తుంది. ఇంకా పని అయితే ఎలా ఉంటుందో ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఫ్రెండ్స్, నేను చెప్పానని కాదు, మీరు కొనుక్కున్న తర్వాత ఎలా యూజ్ అయ్యింది, అది తీసుకున్న వస్తువు ఎలా ఉందనేది మీరైతే నాతో అయితే షేర్ చేసుకోవచ్చు. ఎలా షేర్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో మాత్రం ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంది, అక్కడ మీరు ఫాలో అయిపోయి నాతో అయితే డిస్కషన్ అయితే చేసుకోవచ్చు. మీకు నచ్చిన వస్తువు మీకు కొన్నాక ఎలా యూజ్ అయింది అనేది కూడా మనం అయితే మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ స్టాండ్ కూడా నేను చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కలర్స్ అయితే ఇందులో చూపించాను. అండ్ ఇందులో మనకి గ్రీన్ కలర్ అయితే మీకు చూపించాను. ఇది వచ్చేసి లైట్ బ్లూ కలరు. సో ఇది చాలా బాగుంటుంది. బట్ కాకపోతే స్టీల్ ప్లేట్స్ అయితే ఇందులో పెట్టుకోవడానికి అయితే 100% అయితే యూజ్ అయితే లేదు. కప్స్, బౌల్స్, ఇంకా ప్లేట్స్ ఇవన్నీ మనకి గ్లాస్ అంటే గాజుతో తయారైనవి ఉంటాయి కదా, సో వాటికైతేనే పనిచేస్తాయి. నార్మల్గా స్టీల్ అయితే బౌల్స్, కప్స్ అయితే ఓకే యూజ్ చేసుకోవచ్చు. అండ్ కానీ చాలా మంచిగా అనిపించింది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఈ చిన్న బాక్స్ వచ్చేసి కనుక మనం సింక్ దగ్గర పక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి, గిన్నెలు తోమిన తర్వాత బ్రషెస్ ఉంటాయి, స్పాంజెస్ కానీ బ్రషెస్ కానీ ఇలా ఉంటాయి కదా, వాటన్నిటిని ఇలా మనం క్లీన్గా నీట్గా పెట్టుకుంటే ఇంకా సింక్ దగ్గర మనకి ఎలాంటి బ్యాడ్ స్మెల్ రావు, బొద్దింకలు అయితే అస్సలు రావు. ఎందుకంటే కిచెన్ నీట్గా ఉందనుకోండి బొద్దింకలు రావు, కిచెన్ నీట్గా లేవనుకోండి చాలా బొద్దింకలు వస్తాయి. బొద్దింకలు వచ్చినాయనుకో చాలా చిరాకు వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న వస్తువులు కొనుక్కుంటే సరిపోతాయి. మినీ వాషింగ్ మిషన్ మీరు చూసే ఉంటారు. ఇప్పుడైతే మనకి ఒక 2 ఇయర్స్ నుండి ఈ మినీ వాషింగ్ మిషన్ అనేది చాలా ట్రెండింగ్ అయితే అవుతుంది. జస్ట్ మనకి ఫోల్డింగ్ బకెట్ అండి ఇది. సో ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవచ్చు, లేదనుకోండి ఇలా ఓపెన్ చేసుకొని అయితే పెట్టుకోవచ్చు. కానీ పెద్ద పెద్ద బట్టలు అయితే వాష్ చేయడానికి అయితే రావు, చిన్నపిల్లల బట్టలు అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా డేస్ పిల్లలు, మంత్స్ బేబీస్ ఉంటారు కదా, వాళ్ళ బట్టలు వాష్ చేయడానికి అయితే ఈ ఫోల్డింగ్ వాషింగ్ మిషన్ అయితే చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. దీంట్లో కలర్స్, డిజైన్స్, మోడల్స్ అయితే చాలానే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 1400 రూపీస్ నుంచి అయితే amazon లో ఇప్పుడైతే ట్రెండింగ్ అవుతుంది. 1400 రూపీస్ నుంచి 2000 వరకే ఉంటుంది, ఎక్కువ అయితే ఉండదు. ఇలా వాష్ అయిన తర్వాత డ్రై చేయడం కోసం మనకు ఒక చిన్న బాక్స్ అయితే ఇస్తారు. ఫోల్డ్ చేసుకొని ఎక్కడైనా చిన్న ప్లేస్లో కూడా పెట్టేసుకోవచ్చు. అండ్ చాలా యూస్ఫుల్ కూడా. డస్ట్బిన్ విషయానికి వస్తే మాత్రం మనకి డ్రై డస్ట్బిన్, ఇంకా ఇలా మనకి లిక్విడ్ ఉన్న డస్ట్బిన్ అయితే మనకి ఇప్పుడైతే బాగా ట్రెండింగ్ అవుతుంది. ఇది చూడండి, వన్ సైడ్ అయితే వాటర్ అనేది, వాటర్లో ఏమైనా ఫుడ్ ఉంటే వేసేసుకోవచ్చు, వన్ సైడ్ వచ్చేసి డస్ట్ ఏదైనా ఉన్నది కానీ వేసుకోవచ్చు. కాకపోతే ఇదైతే కాస్ట్లీ ఉంటుంది. సో మన దగ్గర అయితే ఇలాంటివన్నీ చాలా తక్కువగా యూజ్ చేస్తారు, వేరే కంట్రీలో అయితే చాలా బాగా యూజ్ చేస్తారు. అలా అని మన దగ్గర దొరకవని అనుకోకండి, మన దగ్గర కూడా దొరుకుతాయి. ప్రతి ఒక్క వస్తువు కూడా మన ఇండియాలో ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉంది. amazon లో దొరకని వస్తువు అనేది అయితే ఏదీ లేదు.
సో మరి ఇంకా నీట్గా ఉండాలి, కాస్ట్లీగా ఉండాలనుకుంటే ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు ఇలాంటివి అయితే కొనుక్కోవచ్చు. నేనైతే కొనలేను కూడా అవి. అండ్ వాటర్ క్యాన్స్కి ఇలాంటి క్యాప్స్ కనుక పెట్టుకున్నాం అనుకోండి, ఇది చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. ట్యాప్ మనకు ఉండదు వాటర్ క్యాన్కి. అండ్ ఇలాంటి స్టాండ్ అయితే దొరుకుతుంది. స్టాండ్లో వాటర్ can పెట్టేసుకొని క్యాప్కి అనేది మనకి ట్యాప్ వచ్చేస్తుంది. ఇలా మనం ప్రెస్ చేస్తే సరిపోతుంది, వాటర్ వచ్చేస్తుంది. మనం వదిలేసామనుకోండి క్లోజ్ అయిపోతుంది, వాటర్ స్టాప్ అయిపోతుంది. మళ్ళీ క్యాప్కి కూడా ఒక బటన్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి మనకి చిన్న స్పూన్స్ లాగా అయితే అనిపిస్తున్నాయి కదా, స్పూన్స్ అయితే అసలు కాదు. ఇది వచ్చేసి మనకు బ్రష్ అన్నమాట, గిన్నెలు తోముకోవడానికి. కొంచెం లిక్విడ్ వేసేసుకొని ఇలా గిన్నెలు కనుక తోముకున్నాం అనుకోండి తెల్లగా అవుతాయి. నిజం చెప్పండి, మనకి ఇలాంటివన్నీ అవసరమా ఇండియాలో? సో అవసరం అయితే లేదు. ఇంకా స్నానానికి మాత్రం స్నానం చేసుకునేటప్పుడు ఎక్కువగా సోప్స్ వాడుతూ ఉంటారు కదా, సోప్స్ వాడి లిక్విడ్ కూడా వాడేవాళ్ళు చాలామంది ఉన్నారు. లిక్విడ్స్ యూజ్ చేసుకునే వాళ్ళకైతే ఈ బ్రష్ అయితే 100% చాలా యూజ్ అయితే అవుతుంది. కొంచెం లోపల లిక్విడ్ వేసేసుకొని తర్వాత ఇలా మనం ప్రెస్ చేస్తే లిక్విడ్ అనేది అయితే వస్తుంది. బ్రష్ బాడీకి బ్రష్ చేసుకోవడం చాలా మంచిది, ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా అవుతుంది. ఇంకా మనకి హోల్స్ ఉంటాయి కదా బాడీ పైన, చిన్న చిన్న హోల్స్, అవి ఓపెన్ అవుతాయి. ఓపెన్ అవ్వడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అయితే చాలా బాగా అయితే అవుతుంది. గార్లిక్ కానీ, రెడ్ చిల్లీస్ కానీ, ఇంకా జింజర్ కానీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ కటర్ అయితే 100% యూజ్ అయితే అవుతుంది. జస్ట్ మనం ఇలా రెడ్ చిల్లీస్, గార్లిక్ ఇంకా జింజర్ వేసేసుకొని జస్ట్ పైనుండి ప్రెస్ చేస్తే చాలు, చిన్న చిన్న పీసెస్గా మనకైతే కట్ అయిపోయాయి. ఈ కటర్ అయితే నాకైతే చాలా యూస్ఫుల్ అయితే అనిపించింది. మరి మీకు నచ్చింది అనుకోండి, నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇందులో సైజెస్ కూడా ఉంటాయి, మీకు ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజ్ అయితే తీసుకోవచ్చు. అంటే చిన్నగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది. పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్, చిన్న సైజ్ కావాలంటే చిన్న సైజ్, మీరు ఏదైనా తీసుకోండి. ఫ్రెండ్స్, మరి మళ్ళీ చెప్తున్నాను, ఈ వస్తువులన్నీ కొనాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంది. మీరు యూట్యూబ్లో స్క్రీన్ షాట్ తీసి ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి. షేర్ చేస్తే నేను మీకు లింక్ అనేది అక్కడ షేర్ చేస్తాను. అప్పుడు మీకు ఖచ్చితంగా మీకు కావాల్సిన వస్తువు అయితే మీరు కొనుక్కోవచ్చు. అలా చాలామంది కొనుక్కొని చాలామంది నా సబ్స్క్రైబర్లు చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. మీరు కూడా కొనుక్కోవాలని నేను అనుకుంటాను. అంటే మీకు ఒకవేళ నచ్చితే, మీకు కావాలనుకుంటేనే ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. మీకు కావాల్సిన వస్తువు తీసుకున్న తర్వాత మీరు వద్దు అనుకుంటే ఇన్స్టాగ్రామ్ అనేది అన్ఫాలో కొట్టుకోండి. నాకు ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలోవర్స్ పెంచుకోవాలని అస్సలు అయితే లేదు, ఎందుకంటే నేను యూట్యూబ్లోనే బిజీ ఉంటాను, ఇంక ఇన్స్టాగ్రామ్లో అయితే అంతవరకు అయితే చేయలేను. ఇది ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఈ వీడియోలో నేను చూపించిన వస్తువులు మీకైతే నచ్చాయి అనుకుంటాను. మీకు నచ్చితే మరొక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. Please support me. Thanks for watching.